బైక్ దొంగతనాల గురించి వినే ఉంటారు. కార్ల చోరీ గురించి తెలిసే ఉంటుంది. ఇంకొన్ని చోట్ల ట్రాక్టర్లు, లారీలు, బస్సులు అపహరించే వారి గురించి తెలుసుకునే ఉంటారు. అయితే గుంటూరులో జరుగుతున్న చోరీల గురించి మాత్రం తెలిసుండదు. గత కొన్ని రోజులుగా ఇంటి ముందు పెట్టిన సైకిళ్లు చోరీకి గురవుతున్నాయి. దీంతో నగరవాసులు అప్రమత్తమయ్యారు. ఈ క్రమంలో ఆటోలో సైకిళ్లను తీసుకెళ్తూ ఏకంగా సెల్ ఫోన్ కెమెరాకే చిక్కారు. గుంటూరు నగరంలోని సంపత్ నగర్, అడపా బజార్లో సైకిళ్లు చోరీకి గురవుతున్నాయి. చోరీ చేసిన వాటిని తక్కువ ధరకే ఎవరికి అనుమానం రాకుండా అమ్మే అవకాశం ఉండడంతో దొంగలు వీటిపై కన్నేశారు. బైకు, కార్లు చోరీ చేసిన తర్వాత అమ్మడం కష్టంగా ఉంది. దీంతో సైకిళ్లను చోరీ చేసి సులభంగా పాత ఇనప షాపుల వారికి లేదంటే తక్కువ ధరకు పేదలకు అంటగట్టేస్తున్నారు. 2 రోజుల క్రితం రాత్రి సమయంలో ఆటో ఇరుకు సందులో సుర్రుమంటూ దూసుకుపోయింది. ఆటోకు ఎడంవైపు సగం సైకిల్ బయట కనిపిస్తూ ఉంది. ఆటో వేగంగా వెళ్తుండటంతో చిన్న చిన్న నిప్పురవ్వలు కూడా ఎగిసిపడ్డాయి. అదే సమయంలో బైక్పై వెళుతున్న యువకుడికి అనుమానం వచ్చింది. వెంటనే తన సెల్ ఫోన్ని వెనక కూర్చున్న స్నేహితుడికిచ్చి ఆటోని వెంబడిస్తూ వీడియో రికార్డ్ చేయమని చెప్పాడు. ఇది గమనించని ఆటో డ్రైవర్ శరవేగంగా దూసుకుపోతూనే ఉన్నాడు. ఆటోలో 2-3 సైకిళ్లుండటంతో రోడ్డు పక్కన పార్క్ చేసిన ఆటోకు తగిలిన ఒక సైకిల్ కింద పడిపోయింది. అయినా ఆటో డ్రైవర్ ఆటోని ఆపలేదు. దీంతో మరింత అనుమానం వచ్చినా బైక్పై ఉన్న వ్యక్తి ఆటోని వెంబడిస్తూ దాని నెంబర్ని కూడా వీడియో తీశాడు. ఆ తర్వాత ఆటో జీటీ రోడ్లోకి వెళ్లి మాయమైపోయింది.